స్కామ్ లో కవిత గారు ఆ జైలుకి వెళ్ళొచ్చారు. మరి ఇప్పుడు కేటీఆర్ కూడా వెళ్తారా?
అది వాళ్ళు చేసుకున్న పాపపుణ్యాలే కదా వాళ్ళని వెంటబడేది. ఆ రోజు కవిత గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మొత్తం ఐదుగురు ఫ్యామిలీ, సంతోష్, వీళ్ళంతా ఏం చేస్తున్నారు అర్థం కాలేదు. గడిలల్లా నాయకులను కలవలేదు, ఎమ్మెల్యేలను కలవలేదు, మినిస్టర్స్ ని కలవలేదు, ఎవరిని కలవకుండా చేసేసిళ్ళు. పది సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిన పది సంవత్సరాలల్లా ఒకటే వీళ్ళు ప్రజలకు ఏం ఆలోచన వస్తుందంటే, ఈ పాపాలు చేసింది ఎవరు, ఈ అవినీతి చేసింది ఎవరు, కేటీఆర్ కేసీఆర్? మరి ఇప్పుడు కేసీఆర్ ఎందుకు కనబడట్లేదు? మళ్ళీ గెలిపించిల్లు మూడోసారి కూడా పాపం కేసీఆర్ మీద సానుభూతితోటో ప్రేమతోటో గౌరవంతోటో గెలిపించిల్లు తెలంగాణ ప్రజలు, గజ్వేలి ప్రజలు. గెలిచిన కానుంచి కేసీఆర్ ఒక్కసారి కూడా కనబడలేదు కదా, ఎందుకని కనబడలేదు అంటే కేటీఆర్ సీఎం అయిదాం అనుకున్నాడా? ఇక్కడ ప్రజల ఆలోచన ఎట్లా వస్తుందంటే కేటీఆర్ సీఎం అయిదాం అనుకున్నాడా, కేసీఆర్ ను ఏం చేసిండు, ఎక్కడ కనిపిస్తలేడు. గజ్వేల్ ప్రజల దగ్గర కన్నా పోవాలి, మీడియా ముందన్నా రెండు మాటలు మాట్లాడాలి. కవిత అరెస్ట్ అయినప్పుడు జైలు పోయినప్పుడు కూడా ఒక్క మాట మాట్లాడింది లేదు. మరి ఏం చేసిండు కేటీఆర్ కేసీఆర్ ని ఏం చేసిండు? చెల్లెను జైలుకు పోయిన తర్వాత ఆమె కూడా అంతే సేమ్ ఈయన చేసినట్టుగానే డ్రామా చేసింది. బాయ్ ఆ నేను కడిగిన ముత్యాన్ని నేను బయటకు వస్తా అన్నది. కానీ చేసిన పాపాలు పెట్టుకుని ఆమె కూడా సేమ్ యాభై కోట్లు, ఈయన కూడా యాభై కోట్లు. ఇదేంది వాళ్ళ అదృష్టమో దురదృష్టమో మరి తెలంగాణ ప్రజలకు చేసిన పాపమేమో. వాళ్ళు తెలంగాణ ప్రజలకు ఎంత పాపం చేసి అదంతా వాళ్ళని వెంట పడుతుందని నేను అనుకుంటున్నా. ఆమె యాభై కోట్లలోనే ఫస్ట్ ముందుకెళ్ళింది, ఈయన కూడా సేమ్ యాభై కోట్లలోనే ముందుకెళ్ళిండు ఈ రేస్ కేసులో, ఆమె లిక్కర్ కేసులో ఫస్ట్ యాభై కోట్లే అప్పుడు కూడా. మరి వీళ్ళిద్దరు కలిసి కేసీఆర్ ని ఏం చేసిళ్ళు, వీళ్ళకి అధికారం దక్కలేదని ఏం చేసిళ్ళు అనేది ప్రజలకు వాళ్ళు చెప్పాలి.
ఎక్కడ కూడా కనిపిస్తలేదు.
అది దా అది దాచిపెట్టేసి ఈయన నేను మా అయ్య ఎంబటే నేను నడుస్తా, మా అయ్య ఇచ్చిన విధానానికే నేను ముందుకెళ్తా, మీరేం బాధపడొద్దు, నా గురించి ఆలోచించొద్దు, పార్టీని ముందుకు తీసుకెళ్ళండి, రైతుల గురించి. నువ్వేంది రైతుల గురించి చెప్పేది? రైతును రాజు చేసిందే కాంగ్రెస్ పార్టీ, రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఇలా నువ్వు కొత్తగా రైతులకు చేసింది ఏముందని నువ్వు రైతుల గురించి మాట్లాడుతున్నావని నేను అంటున్నా. ఫస్ట్ నీ అయ్య ఎక్కడ ఉన్నాడో చెప్పు, నాన్న ఏం చేసిండో చెప్పండి. మీ నాన్న ఇంత చేసిండో నువ్వే చెప్తున్నావు కదా, మరి వాళ్ళు ఎందుకు ప్రజల ముందుకు వస్తలేడు, మీడియా ముందుకు వస్తలేడు, గజ్వేల్లి గెలిపించిన ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేడు? కనీసం అసెంబ్లీలో కూడా ఒక ప్రతిపక్షంగా నేతగా నువ్వు ఉండాలి కదా కేసీఆర్ అని నేను అడుగుతున్నా. మరి నీ కొడుకు నిన్ను మట్టు పెట్టిండా, నీ కూతురు వల్లనా, ఎవరి వల్ల నువ్వు ఇవాళ ప్రజల ముందుకు రాలేకపోతున్నావు? నువ్వు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నువ్వేం సమాధానం చెప్తావు? నువ్వెందుకు కనబడలేకుండా పోయినావు? రేపు పొద్దున అంతటా తెలంగాణ రాష్ట్రం మొత్తం స్టిక్ పోస్టర్సే ఉంటాయి, కేసీఆర్ ఎక్కడ, కేసీఆర్ ఎక్కడ. ఇప్పుడు ప్రజల లోపల మాట్లాడుకుంటున్నారు, రేపు పొద్దున ప్రజలు ఆ పోస్టర్స్ వేసి వెతుక్కోవాల్సి వస్తది కేసీఆర్ ఎక్కడ అనేసి. అవన్నీ పక్కకు పెట్టేసి మళ్ళీ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నాడు. కవిత చేసిన పాపాలు ఉన్నాయి, ఆమె జైలుకి వెళ్ళింది. ఇక ముందు కూడా ఆమె ఆమె కూడా ఇట్లనే అన్నది, నేను ఏం చేయలేదు, నాది ఏం నేరం లేదు, బాయ్ బాయ్ హాయ్ హాయ్ అనుకుంటూ వచ్చేసింది, పోయింది. ఆరు నెలలు జైల్లో ఉంది. తెలంగాణ ఆడబిడ్డలే బాధపడ్డారు.
అంతో ఎంతో ఉంటది కదా తెలంగాణ ఆడబిడ్డ అన్నప్పుడు. మనమే బాధపడ్డాం. మళ్ళీ ఇవాళ కేటీఆర్ కూడా అట్లనే చేస్తున్నాడు. నిన్న పోయి వచ్చిన తర్వాత చూసినాం కదా ఎంత ఎంత రౌడీజం అసలు, ఆ పోలీసు డిపార్ట్మెంట్ మీద ఎంత రౌడీగా లాగా మాట్లాడుతున్నాడు, ఎంత అహంకారం చూడండి. ఏమన్నా నువ్వు రాజువా తెలంగాణ రాష్ట్రానికి? నువ్వు ఈ రోజున నువ్వు నిరపరాధి నువ్వు నిరూపించుకోలేదే ఇంకా. నువ్వు నువ్వు ఈ రోజున నువ్వు ఏసీబీ దాడులలో కావచ్చు, లేదంటే రేపు ఈడీ కావచ్చు, నువ్వైతే నిరపరాధిగా నువ్వు బయటకు రాలేదు కదా ఇంకా. నువ్వు ఎందుకంత అహంకార ధోరణి ప్రవర్తిస్తున్నావు చెప్పు? నువ్వు అడిగి పోవాలంటేనే భయపడ్డోనివి, సుప్రీంకోర్టు హైకోర్టుకి పోయినోడివి, నువ్వు ఇంకా అంత అహంకారంతో నన్ను ఏం అడగలే, నాలుగు ప్రశ్నలు నలభై సార్లు అడిగిందంటే అడుగుతారు, నలభై సార్లు అడుగుతారు, వంద సార్లు అడుగుతారు. అది నీకు ఒక్కసారి పోగానే నిన్ను భయపెట్టించేసి అన్ననే. ఆయన ఏమనుకున్నాడంటే పట్నం నరేందర్ రెడ్డిని జై జైలుకు పంపించి పదిహేను రోజులు, వామ్మో నన్ను ఎక్కడ పంపిస్తారో ఏమో అనేసి భయపడ్డాడు. కానీ పోతావు ఖచ్చితంగా, నువ్వు జైలుకే పోతావు, నీ అవినీతి అంతా బట్టబయలవుతుంది. యాభై కోట్లు కాదు, ఇంకా వందల కోట్లు వేల కోట్లు ఉన్నాయి, అవన్నీ వస్తాయి బయటకి. ఆ భయానికే భయపడుతున్నాడు. ఇక ఇంత చిన్నదానితోటి మళ్ళీ పెద్ద అని నా మీదకి వస్తే అనుక్షణం భయపడుతున్నాడు కేటీఆర్. వాళ్ళ కార్యకర్తలకు నాయకులకు తెలియకుండా అనుక్షణం బాధపడుతున్నాడు, భయపడుతున్నాడు. ముఖ్యంగా ఏంటంటే భయపడుతున్నాడు, వామ్మో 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 రేవంత్ రెడ్డి నన్ను ఏం చేస్తాడో, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము చేసిన తప్పులు. లొట్టపీస్ కేసు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన మెమొరీలు ఉంది ఏంటంటే లోపల ఆలోచన, ఆఫ్టర్ ఆల్ యాభై కోట్ల మీద కేసు వేసిండు, నేను వేల కోట్లు కదా లక్షల కోట్లు కదా మీ దోసుక తిన్నది, ఆఫ్టర్ ఆల్ అనిపిస్తుంది ఆయనకి యాభై కోట్లు అంటే. ఆ విధంగానే లొట్టపీస్ కేసు అన్నాడు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే లొట్టపీస్ కేసు అని ఎందుకంటే అంటే ఇంకా వీళ్ళ చాలా పెద్ద స్కాములు ఉన్నాయి, చాలా పెద్ద అవినీతి ఉంది, అవన్నీ ఇంకుండంగా ఈ లొట్టపీస్ కేసు తోటి నన్ను ఏం చేస్తారని అట్లా మాట్లాడుకొస్తుండు.
వాటి ముందే చిన్న.
ఆయన సైకాలజీ అట్లా పనిచేస్తుంది. కానీ లొట్టపీస్ కేసు తోటే పెద్ద పెద్ద స్కామ్లన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా వాళ్ళు ఆ శిక్షలు అనుభవిస్తారు. నేను ఒకటి ఏమంటున్నా అంటే బాధ, నాలో బాధ ఏంటంటే నిజాన్ని కూడా కేటీఆర్ కు నడి రోడ్డు మీద ఊరేసినా తప్పు లేదనిపిస్తుంది. చాలా ఆర్థిక నేరస్తుడు. తెలంగాణ బిడ్డలను ఈ రోజు ఈ బాధలు పడుతున్నారంటే డ్రగ్స్ ఎక్కడిదండి మనకు, ఇంత మద్యము ఏరులై పారింది. ఎలక్షన్స్ వస్తే చాలు మొత్తం భార్య భర్త ఒక భార్య పిల్లల్ని వదిలేసి మద్యం మత్తులో తూ తూలుతున్నాడు. ఇంత అవినీతి చేసిళ్ళు, ప్రజల సంక్షేమం మర్చిపోయిళ్ళు, మిమ్మల్ని ఉరిదీసినా తప్పులేదని నేను అంట, ఉరిదీయాల్సిందే అని అంట. ఇలాంటి పని ఇంకొక నాయకుడు చేయకూడదు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు. ఇంత నేరస్తుడిగా బ్రతకకూడదు. చాలా నేరస్తుడు కేటీఆర్ నేను అంటున్నాను.